Hello, welcome to Krishnaa's kitchen. ఈరోజు నేను ఒక బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ అంటే ఆలూ పరాటా చేసి చూపిస్తున్నాను. ఈజీగానే చేసుకోవచ్చు. కొద్దిగా ఈ పరాటాలు చేసే ముందు కొద్దిగా టిప్స్ పాటిస్తే సరిపోతుంది. ఎన్నంటే అని చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు, భయపడనక్కర్లేదు, ఈజీగా చేసుకోవచ్చు. కొందరు అనుకుంటారు పరాటాలు వస్తాయా లేదో, స్టఫ్ బయటకు వస్తుందని కొందరు చేయరు, చేయడానికి కూడా కొంచెం భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, ఈ విధంగా చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ 3 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక ప్లేట్ పెట్టుకున్నాను, పెద్ద తాంబూలం పెట్టుకున్నాను పిండిని తడుపుకోవడానికి. 3 కప్పులు తీసుకున్నాను. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకున్నాను, అలాగే కొద్దిగా పసుపు వేసుకున్నాను, కొద్దిగా కలర్ గురించి. పరాటాలు కొద్దిగా ఎల్లో ఎల్లో కనిపిస్తాయి, బాగుంటాయి. కొద్దిగా వాము కూడా వేసుకున్నాను. వాము కూడా చాలా మంచిది కదా, జీర్ణశక్తిని పెంచుతుంది. ఇలా పరాటాలు అలాంటివి చేసుకున్నప్పుడు మనం కొద్దిగా వాము వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా నూనె కూడా వేసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి బాగా. ఇలా పొడిగా ఉన్నప్పుడే కలిపేసుకోవాలి, అన్నీ బాగా పడతాయి. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇంతకుముందు నేను చెప్పాను కదా, పరాటాలు చేసుకున్నప్పుడు మనం ఏదైనా పిండిలో ఒక ఇంగ్రీడియంట్స్ వేసేటప్పుడు ముందు పొడిగానే కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకుంటామని. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఈ పిండిని కొద్దిగా చపాతీ పిండిగా కాకుండా ఇంకా కొద్దిగా మెత్తగా, అంటే కొద్దిగా లూజ్గానే కలుపుకోవాలి. లూజ్గా అంటే మరీ లూజ్గా కాదు, చపాతీ పిండికి మనం ఎలాగైతే తడుపుకుంటామో దానికంటే కొద్దిగా మెత్తగా ఉండాలి పిండి. ఇలా బాగా వేళ్ళతో ప్రెస్ చేస్తూ వత్తుతూ కలుపుకోవాలి. దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. 15 to 20 minutes rest ఇవ్వాలి పిండిని తడుపుకున్న తర్వాత. అప్పుడు పరోటాలు మెత్తగా ఉంటాయి, తాల్చడానికి కూడా ఈజీగా ఉంటాయి. ఇలా తడుపుకున్నాక ఏదైనా మూత పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక బౌల్ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని 15 to 20 minutes నానబెట్టుకుంటాను. ఇక్కడ నేను పొటాటోస్ పెట్టుకున్నాను కుక్కర్లో. ఒక 1 విజిల్ పెట్టుకున్నాను అంతే. మరీ మెత్తగా ఉడకనివ్వద్దు పొటాటోస్ని. మెత్తగా ఉడికితే వాటర్ ఎక్కువ అయిపోతుంది, మనం స్టఫింగ్ చేసేటప్పుడు బయటకు వచ్చేస్తుంది. జస్ట్ ఒక విజిల్ వస్తే సరిపోతుంది, అంటే మనం తురుముకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా పొట్టు తీసి పెట్టుకున్న వాటిని ఇలా తురుముకుంటున్నాను.
చిన్న హోల్స్ పెద్ద హోల్స్ ఉన్నాయి. ఇక్కడ కొద్దిగా మీడియం హోల్స్ ఉన్న వాటితో తురుముకుంటున్నాను. పొటాటోస్ అంతా ఈ విధంగా తురుముకోవాలి. ఇలా ఉడికిన పొటాటోస్ని మనం చేతితో కూడా మెత్తగా పిసుకొని చేసుకోవచ్చు. అలా చేసుకోవద్దు, ఇలా తురుముకుంటేనే పరాటాస్ చాలా బాగా వస్తాయి. అంటే మనం చేసేటప్పుడు స్టఫ్ బయటికి రాదు. ఒకసారి ఇలా తురుముకున్నాక ఒక 10 మినిట్స్ ఫ్యాన్ గాలికైనా పర్లేదు, గాలి మామూలు గాలికి వదిలేసేయాలి. కొద్దిగా డ్రై అయినట్టు అయిపోతుంది ఈ పొటాటో బ్యాటరు. నేను ఒక 10 మినిట్స్ పెట్టుకున్నాను గ్రేట్ చేసిన తర్వాత. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర సన్నగా తరిగి వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకున్నాను. కొద్దిగా కారము, పావు టీ స్పూన్ కారం వేసుకున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, చూసుకొని వేసుకోవాలి. ఒకవేళ పిల్లలు కారం తినరు అనుకుంటే పూర్తిగా పచ్చిమిర్చి వేసుకోకండి. ఇక్కడ నేను కొద్దిగా 1 tea spoon ginger garlic paste కూడా వేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోకుంటే చిన్నగా అల్లం ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇక్కడ ధనియా జీరా పౌడర్ వేసుకున్నాను ఒక హాఫ్ టీ స్పూన్, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటాను, కానీ ఇప్పుడు వేసుకోను. ఎందుకంటే ఆనియన్స్లో కొద్దిగా వాటర్ కంటెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు ఇలా వేసేసుకుంటే ఈ ఆలు బ్యాటర్ కొద్దిగా లూజ్ అయిపోతుంది, స్టఫింగ్ కష్టం అవుతుంది. అందుకోసం ఇప్పుడు వేసుకోను. ఇలా ఉప్పు పసుపు కారాలను వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇక మనం పరాటాలు చేయడానికి రెడీగా ఉన్నప్పుడు ఈ ఆనియన్స్ వేసేసుకుంటాను. మనకి ఇష్టమైనన్ని వేసుకోవచ్చు. అంటే కొద్ది కొద్దిగా మన పరాటా ఒత్తుకున్నప్పుడు కొద్ది కొద్దిగా ఆనియన్స్ ఎక్కువ కావాలంటే అలా మిక్స్ చేసి కలుపుకొని బ్యాటర్లో పరాటాగా ఒత్తుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ఆల్రెడీ పిండి రెడీ చేసి పెట్టుకున్నాను కదా, గోధుమ పిండిని ఒకసారి చూస్తున్నాను. చూడండి, సాఫ్ట్గా అయిపోయింది. ఇలా ఉండాలి పిండి, ఈ విధంగా ఉండాలి. అప్పుడు పరాటాలు చక్కగా ఒత్తుకోవచ్చు. అంటే పిండి బాగా సాగుతుంది. మనకు కావలసిన పిండిని తీసుకొని ఇలా పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి.
చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా ఒకసారి రోల్ చేసుకోవాలి. చేతితోనైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపిస్తున్నాను. కొద్దిగా రోల్ చేసి స్టవ్ లోపల పెట్టేసుకున్నాను ఆలు బ్యాటరు. ఇలా పొడిపిండి చల్లుతూ వత్తుకోవాలి పరాటాలను. మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు, కొద్దిగా మందంగానే వత్తుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకొని ఇలా దగ్గర దగ్గరగా పిండిని ఫోల్డ్ చేసుకుంటూ దగ్గరకు అనుకుంటూ మొత్తం క్లోజ్ చేసుకోవాలి బ్యాటర్ని. ఇలా ఎన్నంటే అన్ని రెడీ చేసుకొని ఒకటేసారి కాల్చుకోవచ్చు. ఇక్కడ నేను ఆల్రెడీ పెనం పెట్టుకున్నాను, పెనం వేడయింది. రోల్ చేసుకున్న పరాటాలు వేసుకున్నాను. ఆయిల్తోనైనా బటర్తోనైనా నెయ్యితోనైనా కాల్చొచ్చు పరాటాలను. ఇలా పిల్లలకు వేడివేడిగా చేసిస్తే ఇష్టంగా తింటారు. వీటిని పెరుగుతోనైనా, అంటే పెరుగుని ఇష్టపడే వాళ్ళు పెరుగుతోనైనా, పిల్లలైతే కొద్దిగా సాస్ అలా ఇష్టపడతారు కదా, అలా కూడా వాళ్ళకి పెట్టొచ్చు. ఇలా రెండు వైపులా ఆయిల్ అయినా బటర్ వేసి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా ఈజీగా చేసుకోవచ్చు ఆలు పరాటాస్ మనం ఇంట్లోనే. ఇలా బటర్తో కూడా కాల్చుకోవచ్చు. ఈ పరాటాలను వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు పిల్లలకి చేసిస్తే ఇష్టంగా తింటారు.